Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు వచ్చిందిను సోమవారము 28వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు సెకండ్ రకం చూసుకుంటే కనుక 700 నుంచి 800, 900 అయితే పోతున్నాయి. ఫస్ట్ రకం చూసుకుంటే కనుక 800 నుంచి 900 నుంచి 1000 రూపాయలు. టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 1150 రూపాయలు అయితే టాప్ ధర జరుగుతుంది ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ 1150 రూపాయలు. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా అంటే చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. అసలు ఈ పొడికాయలు, నాసుకాయలు ఇవన్నీ చూసుకుంటే కనుక 300 నుంచి 600 లోపల అయితే పోతున్నాయి. ఇంక చూసారు కదా టమాటో ధరలు ఎలా ఉన్నాయో మొలకలచెరువు మార్కెట్. ఇంకా రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1150 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సింపుల్గానే వీడియో లెంత్ ఎక్కువ లేకుండా సింపుల్గానే అయితే చెప్పేశాను. Thank you.